ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, ఏవిఎన్ రెడ్డి గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా విచ్చేసి నూతనంగా ఏర్పడిన కార్యవర్గాన్ని అభినందించడం జరిగింది. బీ స్మార్ట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, ఇప్పటి వరకు ఉన్న ఆర్గనైజేషన్స్లో కొన్ని సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని, లో బడ్జెట్ స్కూల్స్, చిన్న తరహా స్కూల్స్ ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించుకునే దిశగా ఈరోజు ఈ సంస్థని ఆవిర్భావం చేయాల్సిన అవసరం వచ్చింది. ప్రభుత్వాలు గత 10 సంవత్సరాలుగా ఎన్నో వాగ్దానాలు చేశాయి ప్రైవేట్ స్కూల్స్కి, అన్ని రకాల ఏ వాగ్దానాలు కూడా నెరవేర్చలేదు. మేము చాలా రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నాం. రీసెంట్లీ వచ్చిన ట్రేడ్ లైసెన్స్ సంబంధించిన అయితేనేమి, ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించిన అయితేనేమి, కమర్షియల్ విద్యుత్, వాటర్కి సంబంధించిన ట్యాక్సులు వేస్తున్నారు. స్కూల్స్ నడిపేటప్పుడు నాన్ ప్రాఫిట్ కింద నడవమని చెప్తూ వసూలు చేసే కార్యక్రమం వచ్చేసరికి వాణిజ్య సంస్థలుగా ట్రీట్ చేస్తున్నారు. ఈ విధానం సరైనది కాదు. మాకు ప్రభుత్వం తరపు నుంచి కూడా ఏ రకమైన సపోర్ట్ లేదు. ప్రభుత్వం స్పెండ్ చేస్తున్న 1,10,000 రూపాయలు ఒక స్టూడెంట్ మీద 1,10,000 రూపాయలు స్పెండ్ చేస్తుంది. మేము దాన్ని కనీసం 25,000 యావరేజ్ ఫీజుతోనే నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. ఈ రకంగా తెలంగాణలో ఉన్న 12,000 ప్రైవేట్ స్కూల్స్ 35,000 కోట్లని ప్రభుత్వానికి సేవ్ చేస్తూ ఉన్నాయి. మరి ఈ సేవింగ్లో మాకు కూడా కావాల్సిన కనీస వసతులను ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాం. ప్రభుత్వాలు దావోస్ వరకు వెళ్ళి ప్రైవేట్ కంపెనీలను ఇన్వైట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ భూములు ఇస్తాం, రాయితీలు ఇస్తాం, లోన్లు ఇస్తాం అని చెప్తున్నాయి. మరి ఎన్నో ఏళ్ళుగా ఉన్న మాకు తెలంగాణ స్కూల్స్కి ఇదే రాయితీలు, ఇదే విధమైన సపోర్ట్ చేయాలని చెప్పేసి మీ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. కరస్పాండెంట్ మిత్రులందరికీ కూడా ఈరోజు ఎన్నికైన మా కమిటీ ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా మీ వెన్నంటూ ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మీరందరి సపోర్ట్తోనే మనం అందరం ఎదుర్కొంటున్న సమస్యలను కూడా పరిష్కరించుకుందామని చెప్పి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.